होसना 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 जय में యేసు యేసు విడిపించును నడిపించును పునరుద్ధాన పండుగలు తేదీలు రెండు ఫిబ్రవరి ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో అనగా గురువారం సాయంత్రం నుండి ఆదివారం రాత్రి వరకు స్థలం హోసన్నా ప్రేయర్ మినిస్ట్రీస్ ఆవరణంలో న్యూ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్ స్టేడియం దగ్గర తెనాలి ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు వర్తమానికులు పాస్టర్ ఆనంద్ జైকুমার గారు బాధ్యించబడిన గోరె పిల్ల రక్తము ద్వారా ఇశ్రాయేలునికి పరిపూర్ణమైనటువంటి శక్తి కలిగింది వాళ్ళ దగ్గర ఏ పిరంగులు లేవు ఏ విధమైనటువంటి డాలులు కత్తులు గుర్రాలు లేవు వారి దగ్గర ఉన్నది నజరేయుడైన యేసు నామము పాస్టర్ ఎదిరమండి మోచెస్ గారు ప్రిమను దేవుని విడిల్లారా ఇదిగో మనలో ఉన్న పాపముల నుండి మన విముక్తి పొంది మనకు శాంతి కలుగు నిమిత్తమై ఆయన మన కొరుకున్నాడు రాజారావు గారు ఆ జ్ఞాపకం చేసుకుని ముందుకెళ్ళ ఈ చేతికరం మనకేం చెప్తుందో తెలుసా విశ్వాసం మీద నువ్వు ఆధారపడు నీ ముదిమి వయస్సు నందు దేవుడిని బ్రదర్ సాల్మన్ అన్నగారు ఎస్ ప్రభు చెప్తున్నాడు విమర్శ దిన ముందు నినివే పట్టణం వారు మీ మీద నేరారోపణ చేస్తారు ఎందుకంటే నినివే పట్టణం వాళ్ళంతా చెడు మార్గాలు విడిచిపెట్టి రక్షించబడ్డారు అందరూ ఆహ్వానితులే ప్రేమతో ఆహ్వానించేవారు హోసన్నా ప్రేయర్ మినిస్ట్రీ వివరాలకు ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ జీరో డబల్ ఎయిట్ సిక్స్ ఫైవ్ ఫోర్ అండ్ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ సెవెన్ త్రీ డబల్ టూ సిక్స్ ఎయిట్ హోసిల్లా ప్రేయర్ మినిస్ట్రీస్ తెనాలి